Friends, good morning. ఈరోజు మా వాణి ఒక మంచి హెర్బల్ టీ చె- చెప్తుందంట. మా వాణి భలే రెడీ అయింది, మంచి పింక్ డ్రెస్సు, అలాగే ఆ హెయిర్ ఎక్స్టెన్షన్ చూడండి ఎంత బాగుందో. వాణి, అది ఎక్కడ కొన్నారు వాణి?
మిషలమ్మ.
ఆ?
మిషలమ్మ.
మీషోలోనా? ఓకే ఓకే. ఇవాళ ఏం చెప్తున్నావు నువ్వు?
హెర్బల్ టీ అమ్మ.
హెర్బల్ టీయా? ఏమేం కావాలి?
డైటీషియన్ అవ్వటానికి అవటానికి అమ్మ.
ఆ, ఓకే.
హెర్బల్ టీ.
ఆ, ఓకే.
ఒక స్పూన్ ధనియాలు.
గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు.
ఆ, ఆ,
వాకు. ఒక యాలకులు.
ఓకే.
ఒక స్పూన్ జీలకర్ర.
ఓకే.
ఇప్పుడు సోంపు ఒక స్పూను.
ఓకే. వాము.
వాము.
ఉమ్. ఏంటది?
వాము.
వాము. ఉమ్. అదేంటి?
సోంపు.
ఓకే. ఉమ్.
ఒక స్పూన్.
ఉమ్. ఓకే. ఇప్పుడు వీటిలన్నీ అన్నీ వేసావు కదా, ఏమేమి వేసావు ఇంకోసారి చెప్పు గట్టిగా.
ధనియాలు, జీలకర్ర, వాము, సోంపు.
ఉమ్, ఇంకోటి.
యాలక.
ఏ వేసి ఇప్పుడు ఏం చేయాలి వీటిల్ని?
బాగా మరగాలమ్మ.
ఎన్ని నీళ్ళు పోయాలి?
ఒక గ్లాసు నీళ్ళు.
ఆ, పోసి ఎంతవరకు మరగబెట్టాలి? సగం.
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరగాలమ్మ.
Okay, ten to fifteen minutes మరగాలి. ఆ తర్వాత ఏం చేయాలి?
వడగట్టాలమ్మ.
వడబోసి ఏం కలపాలి?
తేనె కలపాలమ్మ.
ఓకే, తేనె కలిపి తాగాల?
రోజు తాగాలమ్మ.
ఓకే, ఎప్పుడు తాగాలి?
పొద్దున్నే తాగాలమ్మ.
పొద్దున్నే తాగాలా? ఓకే, అలా తాగితే ఏం తగ్గుతుంది?
డైజెషన్ మంచిదమ్మ.
డైజెస్ట్ డైజెషన్ మంచిదా? ఇంకా ఇంకే ప్రాబ్లం తగ్గుతుంది తగ్గుతుంది? గ్యాస్.
గ్యాస్ ట్రబుల్ తగ్గుతుందమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా వాణి చెప్పిన మంచి హెర్బల్ టీ మీరు చూశారు కదా. ధనియాలు, సోంపు, జీలకర్ర, వాము, అదే ఇలాచీతోటి చక్కటి హెర్బల్ టీ తయారు చేసింది. ఈ టీ ఈ హెర్బల్ టీ మీరు ప్రతిరోజు ఉదయం తాగి మీ డైజెషన్ చక్కగా జరుగుతుందని, అలాగే గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుందని మా వాణి చెప్తుంది. మా వాణి చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.